హలో, నేను CS Rao. Mood of Andhra Pradesh అంటూ ఒక సర్వే ఇప్పుడు చక్కర్లు కొడుతుంది రాజకీయ వర్గాల్లో. ఇది ఐఐటియన్స్ చేసినటువంటి సర్వే అని చెప్పి చెప్తున్నారు. ఎవరు ఆ ఐఐటియన్స్ అనేది ఎప్పటి వరకు అఫీషియల్గా రివీల్ కాలేదు. కాకపోతే వాళ్ళు చేసినటువంటి సర్వేని వాళ్ళు ప్రజల మధ్యకి తీసుకెళ్తున్న తీసుకెళ్ళినటువంటి ప్రశ్నల్ని మనం గనక గమనిస్తే కేవలం రైతులు అలాగే రైతు రిలేటెడ్ సమస్యలు మాత్రమే వాళ్ళు టచ్ చేసి క్వశ్చన్లు అడిగారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎలా ఉంది అనే దాని మీద. కానీ అమరావతి రాజధాని నిర్మాణం గురించి కానీ, లేదా పోలవరం నిర్మాణానికి సంబంధించింది కానీ, లేదా అభివృద్ధికి సంబంధించింది కానీ వీటి మీద వాళ్ళని క్లోజ్గా క్వశ్చన్ చేయలేదు. దాంతోపాటు లిక్కర్ స్కామ్, ఆ లిక్కర్ స్కామ్ జరిగిందా లేదా, జరగకుండానే అనవసరంగా కేసులు పెడుతున్నారా, తిరుపతి కల్తీ లడ్డు, కల్తీ నెయ్యి, ఈ కల్తీ నెయ్యి సంబంధించి నిజమైన కేసా కాదా, శాండ్కి సంబంధించినటువంటి కుంభకోణం జరిగిందా లేదా, ల్యాండ్ సంబంధించిన ఇష్యూస్ ఎందుకు సార్ట్అవుట్ కావట్లేదు, ల్యాండ్కి సంబంధించిన ఇష్యూస్ని క్రియేట్ చేసింది ఎవరు, ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కడా కూడా లేవు. తర్వాత కేజీల కొద్దీ బంగారాన్ని కొనుగోలు చేశారు లిక్కర్ డబ్బుతోటి విదేశాలకు వెళ్ళి అనేది మీరు నమ్ముతున్నారు లేదా, జత్వానీ అనే మహిళని, నటిని ముంబై నుంచి తీసుకొచ్చి హింసించారా లేదా, ఈ ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కడా కూడా అడగలేదు వాళ్ళు. కానీ వాళ్ళు అడిగింది ఏంది, రైతులకు గిట్టుబాటు ధర ఉందా లేదా, మామిడి కానీ పొగాకు కానీ శనగ కానీ మినుము కానీ ఇలాంటివన్నిటికీ ధరలు ఉన్నాయా లేదా అని చెప్పి అడిగారు. ధరలు లేవు అనేది అందరికీ తెలుసు. ఎందుకు లేవు అని అంటే అది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోది కాదు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతవరకు అంటే కొంతమేరకు ఆదుకోగలదు ఏ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నా, అది జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం అయినా, లేదా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం అయినా, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం అయినా, అంతర్జాతీయంగా మారినటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఈ వ్యవసాయ ఉత్పత్తుల ధరలు ఆధారపడి ఉంటాయి. డిమాండ్ సప్లై మీదనే మార్కెట్ నడుస్తూ ఉంటుంది ఎప్పుడు కూడా. మిర్చి రేటు లేదు అంటే చంద్రబాబు నాయుడు గారు రాగానే ఈ రేట్లు పడిపోయాయి, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మంచి రేట్లు ఉన్నాయి అనేటువంటి అభిప్రాయాన్ని ఫోకస్ చేయడానికి ఆ సర్వే ప్రయత్నం చేసింది. ఐఐటిఎన్స్ అనే పేరుతోటి వచ్చింది. అలాగే ఎరువులు బాగా అందుతున్నాయా లేదా, ఆర్బీకేలు అంటే ఇప్పుడు రైతు సేవా కేంద్రాలుగా మారాయి, అవి బాగా పనిచేస్తున్నాయా లేవా, ఇలాంటివన్నీ చెప్పారు. కానీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుందా లేదా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందా, చంద్రబాబు నాయుడు గారు అనుభవం ఉందా లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి అనుభవం బాగుందా, లేదా కేసులకు సంబంధించి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసు పన్నెండు సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నారు. అక్కడ సిబిఐ కేసులు అలాగే ఈడీ కేసులు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం లేదా కేంద్ర ప్రభుత్వం నుండి పెద్దలతోటి జగన్మోహన్ రెడ్డి గారు లైజనింగ్ చేసుకుంటూ వీటిని మెయింటైన్ చేస్తున్నారా లేదా, ఇలాంటి అభిప్రాయాలు ఎక్కడ కూడా అడగల. కేవలం ఈ ప్రభుత్వం మీద జనరల్గా ఉండేటువంటి కొంత అసంతృప్తి ఉంటుంది ఏ ప్రభుత్వానికైనా, దాన్ని మాత్రమే ఫోకస్ చేసి దాన్ని హైలైట్ చేసే ప్రయత్నం చేశారు. అంటే సర్వేలతోటి ఒక సైకలాజికల్ గేమ్ ఆడి నెక్స్ట్ ఎలక్షన్కి సిద్ధం కావాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నిజంగా ఈ సర్వే వందకు వంద శాతం నిజమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పదకొండు మంది ఎమ్మెల్యేలు, అలాగే లోక్సభలో ఉండేటువంటి నలుగురు ఎంపీలు, రాజ్యసభలో ఉండేటువంటి వాళ్ళు కాకపోయినప్పటికీ ప్రత్యక్ష ఎన్నికల్లో వీళ్ళే పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి వీళ్ళు రాజీనామా చేసి ప్రజల్లోకి వెళ్ళి ఉండేవాళ్ళు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో ఎంపీటీసీని గెలిపించుకోలేకపోయారు, అలాగే ఒంటిమిట్టలో గెలిపించుకోలేకపోయారు. ఇలాంటి సిచ్యువేషన్లో ఈ సర్వే అనేది కొంత బూస్టప్ ఇచ్చేలాగా ఎవరు చేయించుకున్నారు అనేది అర్థమవుతుంది. ఇది ఎలా చేశారు, ఎందుకు చేశారు అనేది తెలుసు, సింపుల్గా ఎవరికైనా అర్థమవుతుంది. ఎందుకనంటే ఈ సర్వేలను ఏది ఏ సర్వేలని ఎవరు చేయించుకున్న సర్వేలైనా మనం నమ్మడానికి ఛాన్స్ లేదు. కారణం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు టైమ్స్ now అనేటువంటి ఒక ప్రముఖ నేషనల్ సంస్థ, ఈ టైమ్స్ now ఏం చెప్పింది, ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఇరవై ఐదు మంది ఎంపీల్లో ఇరవై నాలుగు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుందని చెప్పింది. తీరా ఎన్నికలు వచ్చేటప్పటికి కనీసంలో కనీసం ఇరవై ఒక్క మంది ఎంపీలను గెలుచుకునే అవకాశం ఉందని చెప్పి సర్వేలు వేశారు. అంటే ఆ లెక్క ప్రకారం ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఈక్వల్ టు దాదాపు నూట యాభయో నూట నలభయో గెలవాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాదు కాదు అసలు why not one seventy five one నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు మేము గెలవబోతున్నాం అని చెప్పారు. దానికి మద్దతుగా టైమ్స్ now సర్వేలు ఇచ్చింది. మరి ఆ సర్వే సంస్థ కంటే ఈ ఐఐటియన్స్ గొప్ప వాళ్ళ, టైమ్స్ now కంటే వీళ్ళు గొప్ప వాళ్ళ? అసలు ఐఐటియన్స్ పేరుతోటి వీళ్ళు ఒక పేరు, ఆ ఐఐటియన్స్ ఐఐటి స్టూడెంట్స్కి ఉండేటువంటి క్రే క్రేజ్ ఏదైతే ఉందో, క్రెడిబిలిటీ ఏదైతే ఉందో దాన్ని దెబ్బతీసేలా ఈ సర్వేలు వస్తున్నాయని చెప్పి ఈ ఐఐటియన్స్ కొంతమంది కేసు అయిపోతున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఆ ఐఐటియన్స్ ఎవరు, చేసినటువంటి ఐఐటియన్స్ ఎవరు అది చెప్పాలి అనేది ఇప్పుడు ఐఐటియన్స్ కొంతమంది అడుగుతున్నారు. దీని మీద కేసు వేయటానికి కూడా, ఫైల్ చేయడానికి కూడా సిద్ధమవుతున్నట్టు సమాచారం ఉంది. అఫీషియల్గా లేదు కానీ కొంత చర్చ జరుగుతుంది దాని మీద, ఐఐటియన్స్ పేరుతోటి అని. అఫీషియల్గా ఏదైనా సర్వే సంస్థ ఉండాలంటే దానికి రిజిస్టర్డ్ కం రిజిస్టర్డ్ కంపెనీ ఉండాలి, తర్వాత శాంపిల్స్ ఎక్కడెక్కడ తీసినారు, ఎవరి దగ్గర తీసినారు, ఇవన్నీ ఉండాలి. కానీ ఏం లేకుండా గాలిలోనే ఓ ప్రభుత్వానికి దీని మీద వ్యతిరేకత ఉంది అనేది కొన్ని కొన్ని ఏరియాస్ని తీసుకొని ఎగ్జాక్ట్గా కొంత అసంతృప్తిగా ఉండేటువంటి కొన్ని కొన్ని ఇష్యూస్ని తీసుకొని ఈ ప్రభుత్వంలో ఉండేటువంటి ఎమ్మెల్యేలకి గ్రాఫ్ తగ్గిందనో అలా ప్రొజెక్ట్ చేస్తున్నారు. అంటే ప్రొజెక్ట్ చేసుకున్న పద్ధతి ఇప్పుడే వచ్చిందంటే ప్రొజెక్ట్ చేసుకున్న గతంలో కూడా చేశారు. ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకు అనుకూలంగా ఈ సర్వేలు చేస్తూ ఉంటారు. ఇది నూటికి నూరు శాతం వాస్తవం. అయితే ఇప్పుడు చేసినటువంటి సర్వే ఇప్పుడు మూడ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి చేశారు. దీంట్లో విచిత్రమైన పరిణామం ఏంటంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద అసంతృప్తి ఉంది అని చెప్పి ఆ ఐఐటిఎన్ చేసిన సర్వేలో వ్యక్తం చేశారు. మరి దీని మీద వ్యతిరేకత వ్యతిరేకత ఉంటే why Jaganmohan Reddy గారు బలపడాలి కదా, బలపడినట్టుగా సా వాళ్ళు ఇచ్చినటువంటి సర్వేలో చూపించారు. మరి అదే కనుక నిజమైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ పాటికి పదకొండు మంది ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి నేను ఉప ఎన్నికలకు వెళ్తున్నానని చెప్పేసి ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా అయితే చేశారో అదే తరహాలో చేసిండే వాళ్ళు. మరి ఇప్పుడు చేస్తారా, ఇప్పుడు చేయడానికి ఆలోచిస్తున్నారని అంటే ఆ సర్వే నిజమే నిజమైతే కనుక రాజీనామా చేస్తారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అలాగే రాజకీయ వర్గాల్లో వినిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ ఈ సర్వే ఆబ్స్ట్రాక్ట్ చూపిస్తాను నేను. ఇది చూడండి, ఇక్కడ డిస్ట్రిక్ట్ వైజ్ ఇచ్చారు. టోటల్గా ఇక్కడ చూడండి, వీళ్ళు రెడ్ జోను గ్రీన్ జోను అట్లా ఇచ్చారు. సో పదకొండు మంది ఎమ్మెల్యేలకు పదకొండు మంది గెలుస్తారని చెప్పి ఇచ్చారు. ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇదే గనక వాస్తవం అని చెప్పి భావిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాజీనామా చేస్తారు. ఎందుకంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావట్లేదు, ఎమ్మెల్యేలు కూడా వెళ్ళమని వాళ్ళు వెళ్ళటానికి ఇష్టపడట్లేదు ఆయన. సో అలాంటప్పుడు ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది అని చెప్పి నిరూపించడానికి ఈ ఐఐటిఎన్స్ చేసినటువంటి సర్వేలకి అనుగుణంగా ఆయన రాజీనామా చేసింది వాళ్ళు మొత్తం చేత రాజీనామా చేసి బై ఎలక్షన్స్కి వెళ్ళిపోయింది వాళ్ళు. సో కాబట్టి ఇది ఎంతవరకు నిజం అనేది నేను అర్థం చేసుకోవచ్చు. ఇక బీజేపీకి రెండు ఆరెంజ్ జోన్లో ఉన్నారు, అంటే వాళ్ళు బాగానే ఉన్నారు ఆరెంజ్లో అని. రెడ్ జోన్లో ఎవరున్నారంటే జనసేన ఉంది, ఇద్దరు ఇద్దరు రెడ్ జోన్లో ఉన్నారు అంటున్నారు. ఇక ఇరవై ఏడు మంది tdp వాళ్ళు ఉన్నారని చెప్తున్నారు. Green zone in this assembly election performance index of the M L As are more than or equal to forty five percent forty six percent. So వీళ్ళు ఏ ఏ జిల్లాలో ఎంత అనేది ఇచ్చారు. ఇక ఇక్కడ చూడండి, జోన్ వైజ్ ఇచ్చారు చూడండి. మొత్తం నూట డెబ్బై ఐదులో రెడ్ జోన్లో తొంభై రెండు మంది ఉన్నారని చెప్పి ఇచ్చారు. ఈ తొంభై రెండు మంది రెడ్ జోన్లో ఉంటే మరి ఈ రెడ్ జోన్లో ఉన్న తొంభై రెండు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళాలి కదా.
అంటే నలభై రెండు మంది గెలుస్తారని చెప్పిస్తున్నారు. ఇప్పుడు ఎలక్షన్ జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నలభై రెండు మంది ఎమ్మెల్యేలు గెలుచుకునే అవకాశం ఉందని చెప్పి పిలుస్తున్నారు. ఇక్కడ ఆరెంజ్ జోన్లో, ఆరెంజ్ జోన్ అంటే కొంచెం సరిహద్దుల్లో ఉన్న నలభై ఒక్క మంది ఇచ్చారు. సరిహద్దుల్లో ఉన్నటువంటి వాళ్ళు నూట డెబ్బై ఐదులో తొంభై రెండు మంది రెడ్ జోన్లో ఉన్నారని ఇచ్చారు. సో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగిన నలభై రెండు వస్తాయని చెప్పి చెబుతున్నారు. అంత వచ్చే పని అయితే ఇక్కడ చూడండి, mood of Andhra Pradesh state wise abstract project red orange green zones total assembly constituencies district wise ఇచ్చారు. అంటే ఉత్తరాంధ్రాన్ని టార్గెట్ చేశారు వీళ్ళు. ఉత్తరాంధ్రలో చేంజ్ వచ్చింది అనేటువంటి ఫీలింగ్ కలిగించేటువంటి ప్రయత్నం ఈ సర్వేలో జరుగుతుంది. ప్రధానంగా ఈ ఆబ్స్ట్రాక్ట్ని గమనిస్తే గ్రీన్ జోన్లో tdp కి ఉత్తరాంధ్రలో పెద్దగా లేవు అనేది వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తున్నారు. అంటే ఇది ఒక మైండ్ గేమ్. ఈ మైండ్ గేమ్లో ఆంధ్రప్రదేశ్ ఓటర్సు పడ్డారో రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ అనేది లాస్ట్ ఎలక్షన్ ఆంధ్రప్రదేశ్కి. ఆంధ్రప్రదేశ్కి పొలిటికల్ పార్టీస్ కాదు, పొలిటికల్ లీడర్స్ కాదు, ఆంధ్రప్రదేశ్కి రెండు వేల ఇరవై తొమ్మిది చివరి ఎలక్షన్. ఇన్ కేస్ అక్కడ అధికారం మార్పిడి జరిగితే ఆంధ్రప్రదేశ్ మళ్ళా రెండు వేల పంతొమ్మిది నాటికి వెళ్లాల్సి వస్తుందని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తున్నారు, బీజేపీ వాళ్ళు చెప్తున్నారు, అలాగే అక్కడ గ్రోత్ను చూసినటువంటి వాళ్ళు కూడా చెప్తున్నారు. మరి ఈ ఐఐటిఎన్స్ సర్వేని మనం టైమ్స్ now జాబితాలో వెయ్యాలా? టైమ్స్ now ఏది చెప్పిందో దానికి విరుద్ధంగా రిజల్ట్ వచ్చింది మొన్న. సో టైమ్స్ now ఏ విధంగా అయితే మైండ్ గేమ్ ఆడటానికి ఆ రోజు ఉపయోగపడిందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఈ ఐఐటిఎన్స్ పేరుతో వచ్చిన సర్వే కూడా సేమ్ అలాంటిదేనా లేదా కొంత వాస్తవం ఉందని మీరు అనుకుంటున్నారా అనే దాని మీద మీరు కామెంట్ చేసి. Thank you.